హర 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 మహాదేవ శంభో శంకర. స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క సాక్షాత్కార సంబరాలు జ్యేష్ఠ అమావాస్య రోజు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. పుష్పాచలం కొండ కింద పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. సో ఇందులో సందర్భంగానే పుష్పాచలం కొండ కింద మధ్యాహ్నం భక్తాదులు అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నటువంటి ఆ దృశ్యాలు చూడొచ్చు. పెద్ద ఎత్తున కొన్ని వేల మంది మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తూనే ఉన్నారు. పెద్ద ఎత్తున వితరణ కార్యక్రమం కూడా జరిగింది. కొన్ని వేల మంది అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఆ స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క మహాప్రసాదాన్ని కొన్ని వేల మందికి అగ్గేటట్టు, అంటే వాళ్ళకి దక్కేటట్టు కూడా మనం చేయడం కూడా ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. ఇది సంవత్సరానికి ఒకరోజు జరిగేటువంటి ఆధ్యాత్మిక పవిత్ర పండుగ. పెద్ద ఎత్తున మనము అంగరంగ వైభవంగా నిర్వహించ నిర్వహించుకునేటువంటి పండుగని ఎంతో ఆనందంతో ఉత్సాహంతో ఏర్పాటు చేయడం కూడా జరిగింది. జ్యేష్ఠ అమావాస్య రోజు ఈ పండుగ పుష్పాచలంలో జరుగుతుంది. సో ఆనందంగా భక్తిభావంతో ఆ పుష్పాచలేశ్వరుడు మహాప్రసాదాన్ని ఇంతమందికి అబ్బేటట్టు ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఆ పరమేశ్వరుడి యొక్క కృపా కటాక్షములు ప్రతి ఒక్కరిపైన ఉండాలని కోరుకుంటూ హర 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 మహాదేవ శంభో శంకర. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరము అధికంగా భక్తులు పాల్గొనడం కూడా జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయము. పుష్పాచలం నలుమూలల నుంచి భక్తాదులు రావడం జరిగింది.